హలో అండి, నమస్తే. Welcome back our channel Suji kitchen recipe. ఈరోజు మన ఛానల్లో ఒక కప్పు అటుకులతో ఎంతో క్రిస్పీగా కరకరలాడుతూ ఉండేలాగా చక్కటి మురుకుల recipe చేసి చూపిస్తాను. ఈ స్నాక్ ఐటెం చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి snacks బాక్స్లోకి చాలా బాగుంటాయి. మరి ఇవి ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక బాండి పెట్టేసుకొని ఒక కప్పు వరకు అటుకులు తీసుకోండి. ఒక కప్పు అటుకుల్ని ఇందులో వేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు పుట్నాల పప్పు తీసుకోండి. అలాగే ఇందులోకి ఒక పావు కప్పు వరకు సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకోండి. స్పూన్తో అయితే ఒక మూడు స్పూన్లు ఉంటుందండి. ఇలా సగ్గుబియ్యం వేసిన తర్వాత మీడియం మంట మీద మాడిపోకుండా లైట్గా ఫ్రై చేసుకోండి. ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. ఇవి కొద్దిగా వేడెక్కి క్రిస్పీగా అవుతాయి కదా, ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోండి. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసుకోండి. ఈ అటుకులు సగ్గుబియ్యం ఇవన్నీ కూడా పలుకులు అనేవి లేకుండా మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టేసి ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పిండి కలపడానికి వీలుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక రెండు కప్పుల వరకు బియ్యం పిండి తీసుకోండి. ఈ కప్పు మెజర్మెంట్తోనే అన్నీ కూడా తీసుకుంటున్నానండి. ఇలా బియ్యం పిండి తీసుకున్న తర్వాత ఇలా ఒక జల్లెడ గిన్నె తీసుకోండి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టిన ఈ పుట్నాల పప్పు పిండి ఉంది కదా, ఇదంతా కూడా వేసి పిండి అంతా చక్కగా జల్లెడ పట్టేసుకోండి. పలుకులు అనేవి రాకుండా మెత్తని పిండి మాత్రం వస్తే మనకి janthikalu అనేవి చక్కగా వస్తాయి. ఇలా కొద్దిగా పలుకులు ఉన్నాయి కదా, ఇవి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ వచ్చేసి నేను తీసుకున్న మెజర్మెంట్కి అయితే ఒక స్పూన్ పడుతుందండి. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ తీసుకున్నాను. అలాగే కారం వచ్చేసి ఒకటిన్నర స్పూన్ వరకు వేసుకుంటున్నాను. మీరు తినే స్పైసీని బట్టి కారం యాడ్ చేసుకోవచ్చు. ఒక పావు స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు వాము కూడా యాడ్ చేసుకోండి. అలాగే మురుకులు మరింత టేస్టీగా రావడం కోసం ఇందులో తెల్ల నువ్వుల్ని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేస్తున్నాను. మీరు ఎక్కువగా కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లు వేసాను. ఇప్పుడు ఈ పొడి పిండి అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేడి నూనెని వేసుకోవాలి. వేడి నూనె వేయడం వల్ల మనకి మురుకులు మరింత గుల్లగా వస్తాయండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. ఈ ఆయిల్ ప్లేస్లో మీరు బటర్ అయినా కానీ నెయ్యి అయినా కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా పిండి అంతా కూడా చక్కగా కలిపేసుకొని వాటర్ని కొద్ది కొద్దిగా వేస్తూ పిండి అంతా కూడా చక్కగా కలిపేసుకోవాలి. ఇక్కడ పిండి కలపడానికి వేడి నీళ్ళు ఏమీ అవసరం లేదండి. నేను ఇక్కడ నార్మల్ వాటర్నే తీసుకున్నాను. ఇక్కడ పిండి మొత్తం కలపడానికి ఒకటిన్నర కప్పు వరకు నాకు వాటర్ సరిపడింది. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా పిండి ముద్దని ఇలా కరెక్ట్గా కలిపేసుకుంటే సరిపోతుంది. ఈ సాఫ్ట్నెస్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి మురుకులు ప్రిపేర్ చేసుకోవడానికి ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కేలోపు కలిపి పెట్టుకున్న పిండిని ఇలా చిన్న బౌల్లోకి తీసుకోండి. ఇలా సరిపడా పిండిని తీసుకొని ఇలా రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత చక్రాల గొట్టంలోకి ఫిల్ చేసుకోవాలి. ఈ చక్రాల మిషన్కి ముందుగానే ఆయిల్ అప్లై చేసుకుంటే పిండి అనేది అంటుకోకుండా చక్కగా వస్తుంది. ఇక్కడ నేను స్టార్ బిళ్ళ తీసుకొని మురుకులను ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పిండి ఆరిపోకుండా మూత పెట్టేసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఇదంతా కూడా క్లోజ్ చేసేసుకొని మురుకుల్ని ప్రిపేర్ చేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. ఆయిల్ ఒకసారి వేడెక్కిన తర్వాత మంటని మీడియం మంటలో పెట్టేసి ఇలా కొద్ది కొద్దిగా ఒత్తుతూ మురుకుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కావలసిన షేప్లో రౌండ్గా కానీ చిన్న జంతికల్లాగా కానీ ఒత్తేసుకోవచ్చండి. నేను ఇక్కడ చిన్న చిన్న కొమ్ముల్లాగా వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల పిండంతా కూడా చక్కగా ఉడికిపోతుంది, కలపడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇలా రెండు వైపులా టర్న్ చేస్తూ చక్కగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసామంటే చక్కటి ఫ్లేవర్ వస్తుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది, మురుకులకి మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇలా ఒక జాలి గరిటెలోకి తీసేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ అనేది అంతా పోతుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకొని మిగిలిన పిండి ఇదే విధంగా ఇలా చిన్న చిన్న కొమ్ములాగా ఒత్తేసుకోవాలి. ఈ మురుకులు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మురుకుల రుచి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటాయి, మరింత క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఇందులో మనం అటుకులు, సగ్గుబియ్యం అలాగే పుట్నాల పప్పు వేసాం కదా, దానివల్ల మరింత గుల్లగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. చాలా తొందరగా ఫ్రై అయిపోతాయండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఎంతో రుచిగా ఉండే మరింత క్రిస్పీగా చక్కటి murukulu recipe రెడీ అయిపోయింది. చాలా చక్కటి స్నాక్ ఐటమ్ అండి. అప్పటికప్పుడు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. రుచి అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. చూడండి, మీకు ఒకసారి ఇవి విరిచి చూపిస్తాను, ఎంత క్రిస్పీగా ఉంటాయో తెలుస్తుంది. చూసారా కరకరలాడుతూ ఎంత చక్కగా ఉన్నాయో. మరి ఎంతో రుచిగా కరకరలాడుతూ ఉండే ఈ మురుకుల recipe ని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఈ recipe మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూసినట్లయితే please subscribe to my YouTube channel. Thank you.